అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ my వైఫ్ 97వ భాగం. రచయిత జయ సుజాత గారు. నువ్వు నన్ను వదిలి వేరే ఎవరినో చేసుకోవడం నీకు అవుతుందేమో, కానీ నీ పక్కన వేరే వాడిని చూస్తూ నేను ఉండలేను. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నా. అది నీతో చెప్పి ఆఖరిసారిగా నిన్ను చూసి వెళ్దామని వచ్చా. మా ఇంట్లో ఎవరికీ కూడా తెలియదు నేను వెళ్తున్నట్టు అని అన్న రంజిత్ ఆశ్చర్యపోతూ కళ్ళనిండా నీళ్లతో తన వైపే చూస్తున్న శ్వేతని చూస్తూ బెడ్ దిగిన రంజిత్ సైడ్ స్మైల్తో బాయ్ అని వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు. దక్షని కూడా విజయ్ లోపలికి తీసుకుని వచ్చాక ముగ్గురు కబుర్లు చెప్తూ ఐసు అదీకి గోరింటాకు పెడుతున్న తన ఆలోచనలు మాత్రం శామ్ చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. కొద్దిసేపటికి కబుర్లు చెప్తూనే కీతు దక్ష నిద్రపోతే దానికోసమే చూస్తున్న ఐసు అదిరకు గోరింటాకు పెట్టడం కంప్లీట్ అవడంతో గిన్నె పక్కన పెట్టి మంచం దిగి ఈసారి కాళ్ళ గోరింటాకు పోతున్నా పట్టించుకోకుండా పిల్లిలా ఆ రూమ్ నుంచి బయటకు వచ్చేస్తుంది. అప్పటికే అందరూ పెళ్లి పనులతో అలసిపోయి ఎక్కడ వారక్కడ పడుకుని ఉంటే నత్తనడకన నడుస్తూ వస్తున్న ఐసుకి కౌసల్య గారి రూమ్ నుంచి మాటలు వినిపిస్తుంటే ఈ అక్కా చెల్లెలు కబుర్లు చెప్పుకోవడం స్టార్ట్ చేస్తే ఈ నైట్ ఏం కర్మ, ఎన్ని రోజులైనా నిద్రపోరు అని అమ్మ పెద్దమ్మ గురించి కొనుక్కుంటూనే అభి ఉన్న రూమ్ వరకు వస్తుంది. రూమ్ ముందు నిలబడి ఒకసారి చుట్టూ చూసిన ఐసు డోర్పై చేయి వేసి ముందుకు డోర్ తోసేలోపే ఆమె నోటిని చేత్తో మూసి నడుం చుట్టూ చెయ్యి వేసి పైకి లేపి బయటకు తీసుకుని వెళ్ళిపోతాడు ఒక ఆగంతక వ్యక్తి. అరవాలని ఉన్న అరవలేక ఆ టెన్షన్లో మైండ్ పనిచేయకపోవడంతో ఆ టచ్ బాగా అలవాటైంది అయినా గుర్తించలేకపోతుంది ఐసు. పెరట్లోకి వెళ్ళగానే కిందకు దించి నోటి మీద చేయి తీయగానే వెనక్కి తిరిగిన ఐసుకి ఎదురుగా నవ్వుతూ ఉన్న అభిని చూసి పిచ్చ కోపం వస్తుంది. అసలు మీకు బుద్ధుందా, ఎంత భయపడ్డానో తెలుసా అని అభి గుండెలపై తన చేతులతో కొడుతున్న ఐసు తన షర్ట్ మొత్తం గోరింటాకు పామేయడం చూసిన అభి ఆ చేతుల్ని వెనక్కి పట్టుకుని ఐసుని తన మీదకు లాక్కుంటాడు. అసలు మా రూమ్ ముందు పిల్ల ఏం చేస్తున్నావని కన్నుగీటుతూ అడుగుతాడు. మీకోసమే వచ్చా, ఎందుకు అని అంటూ చెవి వెనక్కి జుట్టు సరిచేస్తూ ఉంటాడు. శామ్ ఎవరో తెలుసుకోవాలని. నా పిఏ. నిజంగా? నిజంగారా, కావాలంటే మధుకు ఫోన్ చేసి అడుగు అని అభి అనగానే అభి ఫోన్ లాక్కున్న ఐసు తన చేతి గోరింటాకు అప్పటికే అభి షర్ట్కి ప్రింట్ వేయడంతో లాక్ ఓపెన్ చేసి కాల్ లిస్ట్ ఓపెన్ చేసి శామ్ అన్న నెంబర్ డయల్ లిస్ట్లో ఎప్పుడెప్పుడు ఉందా అని చెక్ చేస్తుంది. ఏయ్, మధుకు కాల్ చేస్తానని ఏం చేస్తున్నావే? మీ దగ్గర వర్క్ చేసే వాళ్ళ దగ్గర మీ గురించి ఎంక్వైరీ చేస్తే మిమ్మల్ని చులకన చేయలేను బాబా, అందుకే జస్ట్ ఫోన్ చెక్ చేస్తున్నా అని ఎఫ్బి, వాట్సాప్, ఇన్స్టా అని సోషల్ మీడియా అకౌంట్స్లోనూ శామ్ అన్న పేరు ఎక్కడా లేకపోవడంతో ఫోన్ ఆఫ్ చేసి అభికి ఇస్తుంది.
ఏ
అనుమానం తీరిందా అని చిన్నగా నవ్వుకుంటూ ఫోన్ని జేబులో పెట్టుకుంటూ అడుగుతాడు అభి. అనుమానం కాదు, జాగ్రత్త. అయినా మీరే నాకు అనుమానం వచ్చేలా ప్రవర్తించారు. గట్టిగా హలో శామ్ అని అరుస్తూ శామ్ అన్న పేరు నా చెవుల్లో పడేలా చేసి నాకు నిద్ర లేకుండా చేశారని అభి వైపే గుర్రుగా చూస్తూ అంటుంది. అరిస్తే నా మీద నమ్మకం లేదా? ఉన్న మొగుడి నోటి నుంచి వేరే ఆడవాళ్ళ పేరు వింటే ఆ టైంలో అన్నీ గుర్తుండవు. దట్ లేడీకి మీకు మధ్య ఏం జరుగుతుందనేది తప్ప. ఏయ్, మా మధ్య జరగడానికి ఏమీ లేదురా. నమ్మాలని ఉన్నా మీలా సైలెంట్గా ఉన్న వాళ్ళను అసలు అంత ఈజీగా నమ్మకూడదు అని విశ్వసనీయ వర్గాల సమాచారం. నిజం పతిదేవా, ఆ విశ్వాసం ఉన్న వర్గాలు ఎవరో మీ అమ్మమ్మైనా నా ముసలి అని అన్న ఐసు అభికి దూరం జరిగి ఇంకా తను వచ్చిన పని అయిపోవడంతో నవ్వుతున్న అభిని వదిలి లోపలికి వెళ్ళాలని అనుకున్న ఐసు నడుము పట్టుకొని వెనక్కి లాగుతాడు అభి. బావా నీ పని అయ్యింది, మరి నా పని అవద్దా అని ఐసుని వెనక్కి తిప్పి హత్తుకున్న అభి, అభి గారు నాకు నిద్రొస్తోంది. నాకు రావడం లేదు, పిల్లలు లేస్తారు శ్రీవారు అని మెడపై పంటిఘాట్లు పెడుతున్న అభిని దూరం జరపాలని చూస్తున్న ఐసుని ఉడుం పట్టు పట్టుకుంటాడు అభి. మార్నింగ్ నువ్వు ఇవ్వను అన్నావు కదా, అందుకే ఇప్పుడు నీకు ఈ టార్చర్ అని అన్న అభి కొంచెం సేపు తన చేష్టలతో ఐసుకి ఊపిరి సలపనివ్వకుండా చేసి వెనక నుంచే పట్టుకొని కళ్ళు మూసుకుంటాడు ఐసు. బుజ్జి పెళ్ళి అయ్యాక మనం హనీమూన్కి వెళ్దామా? హనీమూన్ అని కోపంగా వెనక్కి తిరిగిన ఐసు పిల్లల్ని వదిలి, అది కూడా పెళ్ళైన ఇన్ని డేస్కి మీకు హనీమూన్ గుర్తొచ్చిందా బాబు అని అన్న ఐసు, అయినా నేను ఎక్కడికి రాను అభి గారు, పిల్లల్ని కూడా మనతో తీసుకుని వెళ్దాం. ఐసు నీతో లోన్లీగా చాలా వాల్యుబుల్ టైం గడపాలని ఉందిరా, నువ్వు నేను మన పిల్లలు అంతే అని అభి ఎమోషనల్గా అనగా, మరి దాన్ని హనీమూన్ అనరు, ఏదో ఒకట్లే, నువ్వు ఒప్పుకుంటావు కదా, ఒక 10 డేస్లో నాకు రివ్యూస్ ఉన్నాయి, అవి అయ్యాక వెళ్దాం, కానీ ఇప్పుడు పడుకోవచ్చు, నిద్రొస్తోంది బావా, ఇప్పుడు పడుకోకపోతే రేపు అన్నయ్య శ్వేత పెళ్ళికి చూడ్డానికి అవ్వదు. రంజిత్ గుర్తొచ్చేసరికి అన్నయ్య ఇంకా రాలేదు అభి గారు అని కంగారు పడుతుంది ఐసు. కంగారు పడుకుని కాల్ చేస్తా అని రంజిత్కి కాల్ చేస్తాడు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నా అని అది నీతో చెప్పి ఆఖరిసారిగా నిన్ను చూసి వెళ్దామని వచ్చా, మా ఇంట్లో ఎవరికీ కూడా తెలియదు నేను వెళ్తున్నట్టు అని అన్న రంజిత్ ఆశ్చర్యపోతూ కళ్ళ నిండా నీళ్ళతో తన వైపే చూస్తున్న శ్వేతని చూస్తూ బెడ్ దిగిన రంజిత్ సైడ్ స్మైల్తో బాయ్ అని వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు. అతను చెప్పిందే తన మైండ్లో తిరుగుతుంటే షాక్లో ఉన్న శ్వేత, అంటే నిజంగానే ఓమన్ వెళ్ళిపోతున్నాడు నన్ను వదిలేసి అని అనుకోగానే తన కంటి నుంచి కన్నీరు వస్తున్నా ఎక్కడ లేని కోపం కూడా వచ్చేస్తుంది శ్వేతకి. తన ముందు రంజిత్ లేకపోవడంతో అదే పిచ్చి కోపంతో బయటకు పరుగుపెట్టిన శ్వేత పెరట్లో నుంచి వెళ్తున్న రంజిత్ని వెనక నుంచి పట్టుకొని ఆపి వెనక్కి తిప్పి అతని కాలర్ పట్టుకుంటుంది. శ్వేత చేతిలో ఉన్న కాలర్ వైపు కళ్ళు ఎర్రగా అయి పొగలు కక్కుతూ ఉన్న శ్వేతని చూసి ఒకసారి చుట్టూ చూస్తాడు. నన్ను వదిలి ఎలా వెళ్తావురా? నాకు వేరే వాడితో పెళ్లి జరుగుతుంటే ఆపాల్సింది పోయి నన్ను వదిలి వెళ్తావా ఈడియట్ అని కోపంతో ఊగిపోతున్న శ్వేత తన చేతులతో రంజిత్ ఇష్టం వచ్చినట్టు కొట్టడం చూసి సైడ్ స్మైల్తో, మరి నన్ను కాదని ఆ ఆనందంతో తాళి కట్టించుకుంటున్నావు కదా, వెళ్ళక ఏం చేయను? తంతానురా రంజుబాబు, నన్ను వదిలి వెళ్తానంటే. ఆల్రెడీ కొడుతున్నావు కదే అని గట్టిగా తగులుతున్న శ్వేత చేతులు పట్టుకోవాలని చూస్తాడు. అప్పటికే పెరట్లో వంటలు చేస్తున్న అందరూ చుట్టాలు అన్నపూర్ణ గారు వాళ్ళతో పాటు అప్పుడే బయట నుంచి వచ్చిన వినయ్ అండ్ కో కూడా వాళ్ళని చూసి అలా చూస్తూ ఉండిపోతారు. వాళ్ళని రంజిత్ చూస్తాడు కానీ రంజు మీద కోపంగా ఉన్న శ్వేత అవేం పట్టించుకోదు. నేను నిన్ను కాకుండా వేరే వాడితో పెళ్లి ఒప్పుకుంటానో లేదో తెలియదా? వాళ్ళు చెప్తే నమ్మేస్తావా? నేను లేకుండా నువ్వు ఉంటావా అని చించుకుంటుంది శ్వేత. రేపు ఆల్రెడీ పెళ్లి పెట్టుకొని ఇలా నా మీద పడిపోవడం ఏమీ బాగోదు శ్వేత. పైగా నిన్ను అందరూ ఏమనుకుంటారు చెప్పు?
పరాయి మొగాడితో నువ్వు ఇలా ఉంటే అసలే ఇది పల్లెటూరు, నిన్ను నన్ను ఇలా చూస్తే నోర్లు నొక్కుకుంటారు అవ్వా అని అని అంటూ ఆమె దగ్గరికి లాక్కొని నవ్వుతూ అంటాడు రంజిత్. ఎవడ్రా నోరు నొక్కునేది, నోట్లో మా గురించి అనుకునేది పరాయివాడా అని అరుస్తూ, వీడు పరాయివాడు కాదు, రేపు నా మెడలో తాళి కట్టేవాడు, నా మేనమామ కొడుకుతోనే కదా నేను మాట్లాడేది, వీడే నా మొగుడు, నేను ప్రేమించిన నా మొగుడు, అర్థమవుతోందా అని అతనికి దూరం జరిగి అక్కడ ఉన్న అందరికీ చెప్తూ వినయ్ గారు, రాజీ గారు, వినయ్ గారు వాళ్ళని అక్కడ చూసి శ్వేత నోరు మూసేసిన కళ్ళు మాత్రం ఇంకా పెద్దవవుతాయి. వెంటనే నవ్వుతున్న రంజిత్ను మోచేతిలో డొక్కలో పొడిచి అతని వెనక వెళ్ళి దాక్కుంటూ, మమ్మీ డాడీ ఎప్పుడొచ్చారా, నువ్వు నా మీద ఎగురుతున్నప్పుడే, మరి నాకు చెప్పాలి కదరా ఈడియట్, నువ్వు నిజాలు చెప్తుంటే విందామని అన్న రంజిత్ శ్వేత చేతిలో వీపు చట్నీ చేయించుకొని నవ్వుకుంటున్న వినయ్ గారు వాళ్ళని చూసి హాయ్ మావయ్య అని నవ్వుతూ అంటాడు రంజిత్. నువ్వు ఈ టైంలో ఇక్కడ ఏంటి రంజిత్ అని అడిగిన వినయ్ గారిని రాజీ గారిని పక్క పక్కనే నిలబెట్టిన రంజిత్ శ్వేత చేయి పట్టుకొని వాళ్ళు ఎదురుగా నిలబడి, మావయ్య అత్త మీ కూతురు నేను ప్రేమించుకుంటున్నాం, అది మీకు ఆల్రెడీ తెలుసు, మీకు నచ్చితే మీ శ్వేతను నాకు ఇచ్చేయండి మావయ్య అని శ్వేత వైపు చూస్తూ ప్రేమగా అంటాడు రంజిత్. హలో, ఇచ్చేయమంటే ఇచ్చేయడానికి తనేం వస్తువు కాదు, the great business man Vinay గారాల పట్టి, కాలు కూడా నేల మీద పెట్టకుండా పువ్వులు పెట్టి చూసుకున్న పాన్ హీరో అభిరామ్ ముద్దుల చెల్లి అంత ఈజీగా నీ భార్యగా వచ్చేస్తుందా అని విమల్ గారు అనగానే, మరి నా చెల్లి కూడా నా ఇంటి యువరాణినే కదా, మరి నీ ఫ్రెండ్కి చాలా ఈజీగా దొరికేసింది, అలాంటప్పుడు మీ ఇంటి యువరాణి మా ఇంటికి రాదా అని వినిపించిన వాయిస్కి అందరూ వెనక్కి తిరిగి చూసేసరికి కేశవ్ గారు చేతులు కట్టుకుని నిలబడతారు. రేయ్ నువ్వేంటిక్కడ అని కేశవ్ గారి దగ్గరకు వెళ్ళి అడిగిన విమల్ గారు, అంటే వాడిని దగ్గరుండి తీసుకుని వచ్చింది నువ్వా అని అంటారు. అవును, అప్పుడు నా చెల్లి కోసం అర్ధరాత్రులు వాడు మా ఇంటికి వస్తే బయట ఉండి ఎవరు వస్తున్నారో లేదో చూసి చెప్పడానికి నువ్వే కదా వాచ్మెన్ డ్యూటీ చేసేవాడివి, ఇప్పుడు నా కొడుకు వాడి పిల్ల కోసం వస్తే నీలాంటి తోడేళ్ళకు కనిపించకుండా వాడికి నేను కాపలా కాస్తున్నా అని కేశవ్ గారు అనగానే, రేయ్ నేను తోడేళ్ళనా లేదంటే నక్కవా విమల్ గారు ఏదో అనేలోపు రే ఆపండ్రా అని అన్న వినయ్ గారు, కేశవ ఏంట్రా ఇది, రేపు ఎలాగో పెళ్లి కదా, అర్ధరాత్రి పెళ్లి కొడుకుని అలా పొలిమేర దాటి ఎలా తీసుకొని వచ్చావురా అని చిన్నగా కసురుతారు వినయ్ గారు. ఏముందిరా, నా ఇంటి యువరాని కోసం ఆ రోజుల్లో నువ్వు వచ్చేవాడివి, ఇప్పుడు నా కొడుకు నీ గారాల పట్టు కోసం వచ్చాడు, వాడికి నేను తోడొచ్చా అని అన్న కేశవ్ గారు, వాడేంటో అడుగుతున్నాడు కదా దానికి సమాధానం చెప్పు, నా కొడుకుని తీసుకొని నేను వెళ్ళిపోతా, నా కొడుక్కి నీ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తావా, మరి మీకులాగా ఆస్తి అంతస్తులు మాకు లేవు, కానీ నా కొడుకు నీ కూతుర్ని నువ్వు మా చెల్లిని చూసుకున్నంత ప్రేమగా అరికాలికి అందకుండా చూసుకుంటాడని రాజీ గారి భుజం చుట్టూ చేయి వేసి అడుగుతారు కేశవ్ గారు. అప్పటికే ఆవిడకు కళ్ళ నిండా నీళ్లు నిండిపోతాయి. రేయ్, ఆ రోజు నీ ఇంటి అమ్మాయిని మీకు చెప్పకుండా నేను తీసుకొని వెళ్ళిపోతే ఈ రోజు నా కూతుర్ని మీరు అడిగి మరీ తీసుకొని వెళ్తానంటే నేనెందుకు కాదంటాన్రా అని అన్న వినయ్ గారు, అమ్మాయిని అత్తారింటికి పంపడానికి అక్కడ నువ్వు అన్నట్టు ఉండాల్సిందే ఆస్తి అంతస్తు కాదురా, నా కూతుర్ని గుండెల్లో పెట్టుకొని చూసుకునేవాడు, తన మనసు తెలిసినవాడు, అది నా మేనల్లుడు అని నాకు చాలా లేటుగా తెలిసిందిరా అని కేశవ్ గారు చేయి పట్టుకున్న ఆయన, రేపు మనం అనుకున్న ముహూర్తానికే నా ఏకైక కూతురైన శ్వేతను నీ ఇంటి కోడలుగా పంపడానికి నాకే అభ్యంతరం లేదని అనగానే రంజిత్ శ్వేత ఒకరినొకరు ఇష్టంగా చూసుకుంటారు.
అని వినయ్ గారు అంటూ, అలాగే నాదొక విజ్ఞప్తిరా, శ్వేత రంజిత్ పెళ్ళి అయిపోయాక నా ఆఫీస్ బాధ్యతలన్నీ కూడా నా అల్లుడికి అప్పచెప్పి నా ఇంటి బాధ్యతలు నా కోడలికి అప్పగించి నేను నీ చెల్లి మాత్రం మీ ఇంటికి వచ్చేస్తాంరా. మీ ఇంటి వద్దే నీతో నా మిగిలిన జీవితాన్ని నీ ఫ్రెండ్గా నీ బావగారిగా గడిపేస్తాం. నువ్వు దానికి ఒప్పుకొని తీరాల్సిందే అని వినయ్ గారు ఎమోషనల్ అవుతూ కేశవ్ గారిని హత్తుకుంటాడు. ఫ్రెండ్గా వస్తానంటే నేను వద్దనను, కానీ ఇంటి అల్లుడుగా వచ్చి మర్యాదలు కావాలి అంటే అలాంటివి అస్సలు నా నుంచి ఎక్స్పెక్ట్ చేయకని కేశవ్ గారు అనగానే అందరూ నవ్వుకుంటారు. వాళ్ళ మధ్య ఉన్న బాండింగ్కి అక్కడ ఉన్న వారికి కళ్ళు చెమర్చితే నవ్వుతూ వాళ్ళని చూస్తుంటారు అందరూ. అంటే ఇప్పుడు మీ ఇద్దరు బాధ్యతలు తీరిపోయాయని మీరు నన్ను వదిలి రాజీతో వాడు, నా చెల్లెలతో నువ్వు ఎంజాయ్ చేద్దామని అనుకుంటున్నారా? మరి నా గతి ఏంటి అని విమల్ గారు అనగానే, ముందు నువ్వు నీ పెద్ద కొడుకు పెళ్లి చేసే పని గురించి ఆలోచించు. వాడు వద్దంటున్నాడని పట్టించుకోవా? ఫారిన్ వెళ్ళడం మాని కొన్ని రోజులు నీ కొడుకు గురించి ఒక మంచి నిర్ణయం తీసుకో అని కోటేశ్వరరావు గారు కొడుకుని కసురుతారు. అమ్మో, ఈయన ఇక్కడే ఉన్నాడా అని మనసులో అనుకుంటూ, సరే నాన్న, నాకు వాడు పెళ్లి చేయాలనే ఉంది, కానీ వాడే ఒప్పుకోవడం లేదు కదా, పెళ్ళంటేనే ఇంటికి రాను అని భీష్మించుకుని ఉన్నాడు అని విజయ్ గురించి విమల్ గారు అంటూ, నువ్వు భోజనం చేసావా అని అడుగుతారు ఆయన్ని. అంకుల్ మీరేం కంగారు పడకండి, వాడు త్వరలోనే పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇస్తాడని రంజిత్ అనగానే, అవునా రంజిత్, వాడెవరినైనా ఇష్టపడుతున్నాడా అని విమల్ గారు ఈశ్వర్ గారు అడుగుతారు ఆతృతగా రంజిత్ను. అది నాకు చెప్పాలని ఉంది అంకుల్, కానీ నేను చెప్పడం కన్నా వాడే మీకు డైరెక్ట్గా చెప్తే బాగుంటుంది కదా అని అంటూ ఇంకా మేము వెళ్తామని కేశవ్ గారిని తీసుకొని వెళ్ళిపోతాడు రంజిత్. అభి గారు అన్నయ్య ఇంకా రాలేదని ఐసు అనగానే తన మొబైల్ నుంచి రంజిత్కి కాల్ చేస్తాడు అభి. ఫోన్ రెండు రింగులు అయ్యేసరికి కారు వచ్చి గుమ్మంలో ఆగడం చూసి కాల్ కట్ చేసి గుమ్మంలోకి చూసేసరికి కార్ దిగి అందులో నుంచి రంజిత్ కేశవ్ గారు కార్ దిగి రావడం చూసి అభి ఐసు ఇద్దరూ కూడా ఆశ్చర్యపోతారు. వెంటనే ఐసు పరుగున వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి ఇద్దరు నవ్వుతూ ఉండడం చూసి, నాన్న నువ్వు ఎక్కడికి వెళ్ళావు? అన్నయ్య నువ్వు ఇద్దరు కలిసే శ్వేత దగ్గరికి వెళ్ళావని రంజిత్ అనడంతో, నాన్న నువ్వు అన్నయ్యని తీసుకుని వెళ్ళావా అని ఆశ్చర్యపోతూ, కంగ్రాట్స్ అన్నయ్య అని రంజిత్ని లైట్గా హక్ చేసుకొని, నా మీద కోపంగా ఉందా నీకు? వాళ్ళతో పాటు నేను కూడా నిజం చెప్పలేదు కదా అని ఐసు అనగానే, లేదురా నీ మీద నాకు ఎప్పుడు కోపం రాదు, సరే ఇప్పటికే లేట్ అయింది వెళ్ళి పడుకో అని ఐసుతో చెప్పి వెనక ఉన్న అభిని చూసి గుడ్ నైట్ అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు రంజిత్. కేశవ గారు పెళ్లి రోజు ఉదయమే కేశవ్ గారి ఫ్యామిలీ అందరూ కూడా రెడీ అయి వినయ్ గారి ఇంటికి వచ్చేస్తారు. వినయ్ గారు, రాజీ గారు, విమల్ గారు జంట వాళ్ళకి స్వాగతం పలికి విడిదింటికి బాజా భజంత్రీలతో తీసుకొని వెళ్తారు. వినయ్ గారు వాళ్లకు ఆ ఊర్లోనే ఉన్న ఇంకొక ఇంటికి వాళ్ళని తీసుకొని వెళ్ళి వాళ్ళకి అన్ని మర్యాదలు చేసి సాయంత్రం పెళ్లికి రెడీగా ఉండమని చెప్పి పెళ్లి పనులు చూసుకోవడానికి పెళ్ళింటికి వెళ్ళిపోతారు. అభితో పాటు పెళ్ళింటికి పిల్లల్ని తీసుకొని వెళ్తున్న ఐసుని పిలుస్తాడు రంజిత్. ఐసుతో పాటు అభి వాళ్ళు కూడా రంజిత్ దగ్గరికి వచ్చి ఏంటి బావా అని పిలుస్తాడు అభి. నేను ఐసుతో మాట్లాడాలని రంజిత్ పొడి పొడిగా సమాధానం ఇచ్చేసరికి ఏంటి మా మీద అలకే అని విజయ్ అంటాడు. నాతో కూడా మాట్లాడడం లేదని శివ అక్కడికి వస్తాడు. లేకపోతే మీరంతా నా ఫ్రెండ్స్ అయి కూడా నన్ను అంతలా ఏడిపిస్తారా? అందుకే మీతో నో మాటలు. మరి ఐసు కూడా చెప్పలేదు కదా, తను నాకు చెప్పాలని ట్రై చేసింది, చెప్పలేకపోతున్నందుకు తను చాలా ఫీల్ అయ్యింది కూడా, పాపం తనని బావ భయపెట్టే ఉంటాడు అని అభి వైపే ఓరగా చూస్తూ అంటాడు రంజిత్. ఓహ్, అయితే ఇప్పుడు మా ఎవరితోనూ మాట్లాడను అంటావు అంతేనా? అంతే. సరే పాపం మా చెల్లి నీ కోసం ఇక్కడికి వస్తాను, రంజుతో ఒకసారి మాట్లాడాలని ఉంది అని అంది. సరే వెళ్ళి తీసుకొద్దాం అనుకున్నా. ఓకే నువ్వు మాట్లాడనంటున్నావు కదా, నడిచెయ్యి, శివ వాళ్ళ చెల్లితో ఏదో మాట్లాడుకుంటూ ఉంటారట అని అభి వెనక్కి తిరిగేసరికి రంజిత్ కూడా ఐసుని అందుకే పిలవడంతో బావా బావా అని అభిని వెళ్ళనివ్వకుండా అభి ముందుకు వెళ్ళి ఆపుతూ, ప్లీజ్ నాకు కూడా మీ చెల్లితో మాట్లాడాలనే ఉంది, ఒక్కసారి ప్లీజ్ అని రంజిత్ బ్రతిమలాడుతూ ఉంటే, చెల్లెలు ఉన్న అన్నలకు బావలు ఇలా బ్రతిమలాడుతుంటే ఎంత హాయిగా ఉంటుందో కదా శివ అని అభి సైడ్ స్మైల్తో అనగా, ఏమో బావా నువ్వు ఎప్పుడు మా ఐసు కోసం ఇలా మాతో బ్రతిమలాడలేదు కదా, బావగారి హోదాలో ఆర్డర్ వేయడం తప్ప అని శివ అనేసరికి విజయ్ వాళ్ళకి నవ్వు వస్తుంది. మీ ఇద్దరూ మాత్రం మా ఇద్దరు చెల్లెల కోసం నన్ను ఇలా బ్రతిమలాడాల్సిందే బావలు అని అభి నవ్వుతూ అంటాడు. దేనికైనా పెట్టి పుట్టాలే బావ, నీకు వయసులా మెల్ట్ అయిపోయే మా ఐసు బావలుగా మేము, మాకేమో మమ్మల్నే రివర్స్లో కొట్టే కేడీలు, బావగా జగత్కంత్రి అయిన నువ్వు అని శివ అనేసరికి కీతు బావ ఏంట్రా నిన్ను కేడీ అంటున్నాడు అని వెనక నిలబడ్డ కీతుతో అభి అనేసరికి గొంతులో వెల్లకాయ పడ్డపడిన శివ ఇది ఇక్కడికి ఎప్పుడొచ్చింది అని భయపడుతూ వెనక్కి తిరిగి కోపంగా చేతులు కట్టుకొని నిలబడ్డ కీతుని చూసి హిహి అని నవ్వుతాడు శివ. ఇప్పుడేంటి అభి గారు, మా అన్నయ్య అన్నిసార్లు అడుగుతున్నాడు కదా, శ్వేత దగ్గరికి తీసుకుని వెళ్ళొచ్చు కదా అని ఐసు కోపంగా అడిగేసరికి కుదరదు, మీ అన్నయ్య నా దగ్గర యాటిట్యూడ్ చూపించాడు కాబట్టి మా చెల్లితో మీటింగ్ క్యాన్సిల్ అని అభి అనేసి విజయ్తో పాటు నవ్వుతూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంటే, నిజంగా మీరు జగత్ కంత్రీలు తెలుసా అని ఐసు చిరుకోపంగా అరుస్తూ ఉంటే, బావా సాయంత్రం నువ్వు విజయ్ నా కాళ్ళు కడగాలి, అప్పుడు చెప్తా మీ పని అని రంజిత్ పగల్బాలు పలుకుతాడు. రేయ్ నేను ట్రై చేస్తాను శ్వేతని ఇక్కడికి తీసుకుని వచ్చేలా, ప్లీజ్ నాతో మాట్లాడరా అని శివ రంజిత్ని బ్రతిమలాడుతుంటే, అప్పుడు కానీ మన అమ్మలు అమ్మోరు రూపాలు ఎత్తకుండానే చీపురు కట్ట తిరిగేసి మరీ కొట్టరు మనల్ని అని అన్న ఐసు, ఇంకా గంటలే కదా అన్నయ్య, మా వదిన కోసం వెయిట్ చేయి, ఇప్పుడు ఇలా శ్వేత బయటికి రాకూడదు, ఇది పల్లెటూరు, పేర్లు పెడతారు అని ఐసు అనేసి తను కూడా పిల్లల్ని ఇతు దక్షిణ తీసుకొని పెళ్ళింటికి వెళ్ళిపోతుంది. పచ్చి పూల కళ్యాణ మండపంలో ఎదురుగా కూర్చున్న బంధువుల అందరి సమక్షంలో బాజా భజంత్రీల నడుమ పంతులు గారికి కావలసినవన్నీ అందిస్తూ విమల గారు ఐసు ఉంటే, అమ్మ టైం అవుతోంది, అబ్బాయిని తీసుకుని రండి అని పంతులు గారు అనడంతో ఐసు అక్కడి నుంచి ఫాస్ట్గా కిందకు వెళ్ళి కళ్యాణ మండపంకి గీతు, అను, సుశీల గారు, అనంత గారు తీసుకొని వస్తున్న రంజిత్ దగ్గరికి పరుగున వెళ్ళి తన అన్నయ్య పక్కన ఆడపడుచు హోదాలో నిలబడుతుంది. కొబ్బరి బొండం చేతిలో పట్టుకున్న రంజిత్ చెల్లెల్ని చూసి నవ్వుతూ ఉంటే బావలు కాళ్ళు కడిగి పెళ్లి కొడుకుని మండపంలోకి తీసుకుని వెళ్ళడానికి అనంత గారు, సత్యవతి గారు, అన్నపూర్ణ గారి సమక్షంలో అభి, విజయ్, వరుణ్ వస్తారు. విమల్ గారు, కృష్ణ, రాజు, మిగిలిన మగవాళ్ళు కూడా వాళ్ళ వెంట ఉంటారు. విజయ్ వెండి పళ్ళెం రంజిత్ ఎదురుగా పెట్టగా, ఏంటి బావా కాళ్ళు కడిగించుకుంటావా లేదంటే మా చెల్లితో పెళ్ళి వద్దా అని అభి కళ్ళు ఎగరేస్తూ నవ్వుతూ అడిగేసరికి పొద్దుట తను కోపంగా అన్న మాట ఎఫెక్ట్ అని అర్థమైన రంజిత్ అప్పటికే శ్వేత కోసం పొద్దుటి నుంచి వెయిటింగ్ ఎక్కువయ్యి ఎప్పుడెప్పుడు తనని పెళ్లి కూతురుగా చూద్దామా అంటే నిన్న నైట్ పాపం రంజిత్ వెళ్ళేసరికి పాప నైట్ డ్రెస్లో ఉందిలేండి, తన పక్కన కూర్చుని పెళ్లి తంతు చేసుకుందామా అని ఆతృతగా ఉన్న రంజిత్ నీలుక్కుపోయి, భలే వాళ్ళే బావా, ఇన్ని ఫైటింగ్స్ చేసి మీ చెల్లితో నైట్ దెబ్బలు కూడా తిన్నది మీ చెల్లితో నా పెళ్లి చేసుకోవడం కోసమే కదా, కడిగేయండి బావా, నాకు మీ చెల్లితో పెళ్లి కావాలి, త్వరగా కడిగేస్తే నేను మండపంలోకి వెళ్ళిపోతా అని కంగారుగా పాదుకలు వేసుకొచ్చిన రంజిత్ వాటి నుండి తీసి కాళ్ళు పళ్ళెంలో పెట్టి నిలబడతాడు. రంజిత్ భయాన్ని చూసి అందరూ నవ్వుకుంటూ ఇంకా ఇబ్బంది పెట్టకూడదని పెద్దవాళ్ల పర్యవేక్షణలో విజయ్, వరుణ్ ఆవు పాలు ధారగా పోస్తూ ఉంటే అభి రంజిత్ కాళ్ళు కడుగుతాడు. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.